సాంగ్ రాబోతుంది, దీవెన సాంగ్ రాబోతుంది, అలాగే డబ్బులు పెట్టండి కాబట్టి వీడిది లేదు.
నా సాంగ్ రాబోతుంది.
కారు నాకు లేదా?
ఓన్లీ నేను
అందరికి మీకే సాంగ్స్, నాకు కాదా?
పాడు ఒకసారి. సో సాంగ్ రాబోతుంది.
ఒకటోసారి, రెండోసారి.
భక్తులకు విజ్ఞప్తి, చింపు ఇప్పుడు టికెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
తీసుకో దీవెన.
అందరూ ప్లీజ్ తీసుకోండి, దయచేసి చింపు దగ్గర నుంచి తీసుకోండి.
తమ్ముడికి ఇద్దు, తీసుకో. వాడికి ఏది ప్లేటు? వాడు తీసుకోలే. నువ్వు. హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా అసలు వెళ్దామని అనుకున్నాము, కానీ వెళ్ళలేదు మళ్ళీ ఇక్కడి నుంచి. ఎందుకంటే ఈరోజు ఎవరు వెనక ఎవరమ్మా? ముసుగు దొంగ. ఈరోజు మన రేణుక ఉంది కదా, రేణుక వేణుగారు వాళ్ళు వాళ్ళ అపార్ట్మెంట్లో కింద వినాయకుడిని పెట్టారనమాట. అక్కడ వాళ్ళు పీటల మీద కూర్చుంటున్నారు. పూజ ఉంది ఈరోజు. మాకు సాటర్డేనే చెప్పారు, అన్నయ్య మీరు రావాలి అని. అంటే ఇక్కడికి వచ్చినామని చెప్పి, అయితే మీరు వెళ్ళొద్దు, ఇంకా మండే మా పూజ చూసుకొనే వెళ్ళాలి. మీరు మళ్ళీ ఇంటికి వెళ్ళి మేము రాలేదమ్మా, కొంచెం ట్రాఫిక్ ఉందో లేకపోతే కుదరలేదని, స్కూల్కి వెళ్ళలేదని ఇవన్నీ చెప్పొద్దు మాకు, మీరు ఖచ్చితంగా రావాలి అన్నారు. ఇంకా ఇక్కడే ఉండండి కావాలంటే అని అన్నారు. ఇంకా
మామ పింక్ పింక్, అత్త కోడలు ఇద్దరు ఎల్లో, ఫ్రెండ్స్ ఇద్దరు బ్లూ, వాడు కూడా బ్లూ.
ఈడొకడు. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంక ఇక్కడే ఉన్నాం. మళ్ళీ వెళ్ళి మళ్ళీ రావడము.
ఈరోజు మేము వేసుకున్న డ్రెస్సులు మూడు డ్రెస్సులు వచ్చేసి న్యూ my fair lady.
చూపిస్తాను మీకు, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను.
Saibaba temple road, SBI bank opposite లో ఉంటది అనమాట. న్యూ my fair lady. నేను మొన్న వేసుకున్నది కూడా అది చాలా మంది అడిగారు. ఆరెంజ్ కూడా వేసుకున్నాను. ప్రణయ మ్యూజిక్.
దిల్సుఖ్ నగర్.
చెప్పా.
ఎక్కడ చెప్పినా?
చెప్పానండి, ఆఫ్ చేసి.
అసలు బాగా వినపడలేదు, వాళ్ళకైతే వినిపిస్తాను చెప్పు.
ఇప్పుడు ఆఫ్ చేసి.
చెప్పు, ఎక్కడ ఎక్కడ అది?
సాయిబాబా టెంపుల్ ఎస్బీఐ బ్యాంక్ ఆపోజిట్ చెప్పింది కానీ చెప్పలే చెప్పలే.
ఎక్కడ?
దిల్సుఖ్ నగర్, దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ రోడ్.
అనలే, దిల్సుఖ్ నగర్ అనలే, దిల్సుఖ్ నగర్ అనలే.
అనలే
ఆగు అట్లా ఉంచు.
అక్కడ రెడీ అవ్వడానికి వచ్చారు ఇక్కడికి.
ఇది అర్థం కాదు.
బాగుంది, చాలా కంఫర్ట్ గా ఉంది డ్రెస్. అంబ్రిల్లా అనమాట, 3 పీస్ సెట్. చాలా బాగుంది, కలర్ బాగుంది. యోధ కూడా అదే వేసుకుంది.
భలేగున్నాయి కదా. ఇప్పుడైతే మేము అందరం రెడీ అయ్యి ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళి పూజకి వెళ్ళి పూజ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి అక్కడికి జంప్, ఇంకా
ఇంటికి వెళ్ళాలి ఇంకా.
జడేయండి.
వెళ్ళిపోతాము. ఈ రోజు ఒకరోజు స్కూల్ డుమ్మా అనమాట పిల్లలకి.
ఆనంద్ జడండి ఎద్దురా నేను అక్కకి.
అమ్మ జడే.
ఇంకా రేపటి నుంచి మళ్ళీ స్కూల్కి వెళ్తారు.
రెడీ పో ఫస్ట్.
అయ్యే నువ్వు కావాలని వీడియోలో అటు తిరుగుతున్నావా?
కాదు.
మాకు బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులు అవసరం లేదు. అద్దం పలుకొట్టావు జిల్లా. ఓకే, మీకైతే బ్యాక్ కెమెరా పెట్టి ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి.
రామ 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 నీ సీత నీవే రామ.
ఇది ఈ డ్రెస్ వచ్చేసి new fair lady,
ఏంటి
New my fair lady.
new my fair lady, Dilsukh Nagar, Saibaba temple road, SBI bank ఆపోజిట్లో ఉంటుంది అనమాట
ఏంటి జుట్టు ఏంటి?
నాది కాదు,
షోరూము. చాలా బాగుంటాయి అక్కడ డ్రెస్సెస్, క్లాత్ కానీ దుప్పటాస్ అవి చాలా బాగుంటుంది.
నాకేం చూస్తావంటే మీ ఆవిడదే జుట్టు.
వీడేమో ఇప్పుడే బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చిండు, ఈయన మర్చిపోయిండు అసలుకి. చూసావా వెనుక వీడు మర్చిపోయిండు, పూజ ఉందని చెప్పి మర్చిపోయిండు. నేను వచ్చిన తర్వాత గుర్తు చేస్తే అవునా. మా దీవెనమ్మ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడే దీవెన ఒక సాంగ్ షూట్ జరిగిందనమాట, మా దీవెనతో చేపించాము.
నా జీవితం నేనైతే నైట్ 3 దాకా దీవెనమ్మ స్కిట్లే చూసిన జబర్దస్త్లో.
అది కూడా ఇన్స్టాలో వస్తుంది, యూట్యూబ్
ఏది ఇది పొమ్మలు వేసుకుంది అత్త క్యారెక్టర్ అసలు ఎట్లా గుర్తుపెట్టుకుందిరా?
చాలా ఉంటాయి అట్లా.
ఎట్ట గుర్తు పెట్టుకున్నావు? ఎట్ట గుర్తు మతాలులా మతాలులా మతాలులా
అలాగే ఇన్స్టాలో కూడా ఫాలో చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మా దీవెన ఇన్స్టాలో ఎవరైతే ఫాలో అవుతున్నారో.
ఇన్స్టా దుమ్ము లేపింది.
కొత్త ఐడి కూడా క్రియేట్ చేసి
జిప్పక్ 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 జిప్పక్.
న్యూ సామ దీవెన
ఏంటి
దీవెన
సామ.
ఇయర్ రింగ్స్ బాగాలేదు,
జబర్దస్త్ దీవెన సామానా వస్తుంది.
వద్దు, నాకు నొప్పులేస్తుంది. వేరే పెడితే నొప్పులేస్తుంది నాకు.
ఇయర్ రింగ్స్ బాగాలేదు.
చెవు అంతా వాసిపోయింది నాకు. రోల్డ్ గోల్డ్ పడదు నాకు.
దీవెన సామాన్ ఇన్స్టాగ్రామ్ ఐడి, ఇంకో ఐడి కూడా ఉంది దీవెనకి.
నేను గోల్డ్ బయటికి డోర్ వేసేస్తా.
వీళ్ళు అన్న చెల్లెళ్ళు చిన్నప్పుడు కొట్టుకోలేదని ఇప్పుడు కొట్టుకుంటున్నారు.
అది ఒక్కటి కూడా పది
మీ బాటిలే పడుతుంది.
అగో మీ డాడీ, మీ నానే, మీ డాడీ.
నేనేమన్నా అసలు, నేనేమన్నా చెప్పు,
సునీత కనీసం పట్టించుకొని పట్టించుకోవట్లే.
చూసారా
ఏ బాట్లు
చూసారా ఇది ఎట్లా అంటే చూసారా?
నా చేతులు పట్టుకో, చేతులు పట్టుకో, చేతులు పట్టుకో.
ఓ కాదు, నన్ను కూడా ఇగో నేను జస్ట్ ఏమన్నా ఇట్ట అన్నాను అనుకో 10 కొడుతుంది.
ఇక్కడ కొడితే ఇక్కడ కొడితే 10 12 కొడుతుంది.
ఎట్లా కొట్టింది నైట్ నన్ను? నేను ఇట్ట అంటే ఒకటి 4 కొట్టింది.
అవును కొట్టిందంట వీడియోలోనే అయిపోయింది.
కొడుతుంది ఉమా.
చేయను
అగో అబ్బా ఇక
ఇలాంటి చెల్లె, ఇలాంటి చెల్లె ఎవరికి ఉండకూడదు. అదే కొట్టింది.
అబ్బా
వీడియో రివర్స్ చేస్తుంది. ఎక్కడ
అబ్బా ఎర్రగా అయింది చూడు చెయ్యి, ఇగో చూడు బోన్ ఎట్లా వచ్చిందో.
అమ్మ నాకు నల్లగా అయింది. ఎట్లా వచ్చింది?
హాయ్ ప్రణయ.
నిజంగా నాకు చెయ్యి నొప్పి వస్తుంది.
ఇగో
దీవెన అమ్మను కొడుతుంటే ఏం చేస్తున్నావు దీవెన?
ఏం కాదు అసలు, నిజంగా నాకు చైన్ వస్తుంది చూడు.
అది నేనేమన్నా మంచి చెప్పినప్పుడు ఎందుకు
అవును, ఎందుకు కూడా ఏంది మీకు?
మా ఆవిడ తిట్టిందేమా?
నేను దిద్దులు దీని బాగాలేదు అని అంటే నేను నాకు వేరే సెట్ అవ్వవు, పడవు, చెవు నొప్పి వస్తుంది, ఇట్లా వాసి నాకు గోల్డే పడుతుంది అని చెప్పిన.
అదంతా వేరే పెట్టుకోమల్లే. ఇయర్ రింగ్స్ ఈ సెట్ అవ్వలే అన్న. ఇక సోది బా
సో చెప్తుంది ఇక స్టోరీ.
అందరూ వేసుకున్నారు. అత్త కోడలు ఎల్లో ఎల్లో వేసుకున్నారు.
మేమంతా కోడలు కూడా పింక్ వేసుకుంది. ఏది ఈ కోడలు కూడా, ఇద్దరు కోడలు పింక్ వేసుకున్నారు.
వావ్ భలేగున్నారు మీ ఇద్దరు.
కోడలు నెంబర్ 1, కోడలు నెంబర్ 2.
వా మా ఎంత బాగుందో కదా
నెంబర్ 2 నెంబర్ 1 ఎందుకన్నా అంటే నెంబర్ 1 కాబట్టి.
అబ్బా
నెంబర్ 1 కోడలు ప్రపంచంలోనే.
అబ్బో అబ్బా, ఎందుకంటే వాళ్ళిద్దరు ఒకటే కొరియా బ్యాచ్ కాబట్టి.
మీకు కూడా డ్రెస్సెస్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తామండి. New my fair lady. So Dilsukh Nagar Saibaba temple road, SBI bank ఆపోజిట్లో ఉంటుంది. మీకు షోరూమ్కి వెళ్తే మాత్రం 10% డిస్కౌంట్ ఇస్తారు. ఆన్లైన్లో మాత్రం సేమ్ ప్రైస్. ఈ డ్రెస్సెస్ సంబంధించిన ప్రైస్ డీటెయిల్స్ సంబంధించిన వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను.
ప్రైజ్.
మా వైడీటీవీలో ఉంది, మొత్తం చూడండి. మీకు ఏ డ్రెస్ నచ్చితే ఆ డ్రెస్ స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్కి పెట్టండి, వాళ్ళకి నేనే పంపిస్తాను. ఓకేనండి, thank you.
నీ పోయినా యోధా
వద్దమ్మా.
ఎట్లా వెలిగించడమే? ఇది లాంతర్ అండి, దీనికి కిరోసిన్ ఉంటుంది.
ఒత్తులేదు.
ఒత్తి వెలిగిస్తే దీపం వస్తుంది అంట. మమ్మీ బాగా చేసావా సాంగ్?
ఉంది.
మేకప్ ఎవరు వేశారు?
మేకప్
అదే అదే స్కిన్కే హీరో. దీవెనకి యోధాకి యోధా ఎప్పటి నుంచి మానేసింది, దీవెన కూడా మానేసింది. యోధాగా స్కిన్కి మేకప్ నో మేకప్, ఓన్లీ ఐకి లిప్స్టిక్ మాత్రమే. I ఎందుకంటే వీళ్ళ స్కిన్ మళ్ళీ కాదు, మంచిగా ఉంటుంది. మళ్ళీ బాడీ మళ్ళీ వేయొద్దని ఫిక్స్ అయ్యాం. ఆనంద్ కూడా వేసుకున్నా మేకప్.
అలానే అసలు వితౌట్ నేచర్.
2 నిమిషాలు అది రెడీ బట్టి.
అసలు ఎమ్మటే ఇద్ది.
అక్కడ చదువుతుంది చూడు, గంటన్నర అయింది.
ఏ నా పెద్ద బిడ్డలు వాళ్ళిద్దరు కొరియన్ బ్యాచ్ అండి, అందుకే వాళ్ళిద్దరు కొరియా ఇద్దరు ఫ్రెండ్స్.
రెడీ అవుతాం మేము.
నువ్వా? అవుతావు.
నేను టక్కున రెడీ అవనా చందనే? మొన్న నైట్ కూడా ఎట్లా రెడీ?
నేనేమన్నా నువ్వు అవుతావన్నా.
ఆ ఇద్దరు తేడా ఉంది.
అక్క వస్తావా అక్క?
అక్క ఎదుగుతూనే ఉంది జుట్టు.
ఒకసారి ఈ ఫోటో.
అయిపోలేదు, 8 నిమిషాలకి వీడియో.
సుంత దీవెన ఇద్దరు బాగున్నారు తెలుసా, కెమెరాలో మస్తున్నారు ఇద్దరు డ్రెస్సులు.
సుందర్ ఫోటో
ఒకసారి రా. ఇద్దరు భలే ఉన్నారు.
సొంత వేసుకునే డ్రెస్ కూడా న్యూ my fair లేడీలో.
భలే ఉన్నారు చూడ, ఎంత కలర్ఫుల్ ఉందో ఇద్దరు. నువ్వు లే మళ్ళీ, నువ్వెందుకు అబ్బా, సార్లే లే, ఏ లే నువ్వు లే నీ.
ఇదేంటి?
యోధ ఎంత ఏ యోధ నడి చేద్దురా నన్ను.
అందుకే వస్తున్నా.
చిచి యోధ చూడా నన్ను.
వీడియో తీస్తున్నా.
మమ్మద మమ్మద మంచిగా రెడీ చేస్తున్నా.
జరగట్లేదు.
హెయిర్ స్టైల్ మంచిగా వస్తుందండి మా అన్న.
ఏమవుతున్నా మంచిగా పోనీ పెట్టు సార్.
ఇదిగో ఆనంద్ మంచి ఆ పోనీ మేడం.
పెట్టు.
మా సొంత డ్రెస్ కూడా అక్కడే అనమాట.
టీ తాగా, టీ పెట్టుకుందాం.
కలర్ ఎల్లో ఎల్లో బాగుంది కదా.
ఓకే అండి, ఇప్పుడైతే అందరం రెడీ అయినా. అనాన్ అయితే రెడీ అయ్యి ముందే రెడీ అయి కూర్చుంటది. లేట్గా రెడీ అయింది కానీ టక్కున రెడీ అయిపోయింది అనాన్. లాస్ట్ మూమెంట్లో నేను వస్తా అన్నది. అలాగే ఇప్పుడు యోధా కూడా రెడీ అయిపోయింది. ఉమా జుట్టే జడేస్తుంది. వాడైతే ఇప్పుడు వచ్చిన టీ తాగుతాని చెప్పే కదా. మా దీవెన రెడీ అయిపోయింది. దీవెన బాబు కూడా అక్కడ రెడీ అయ్యి అక్కడ కొద్దిసేపు పడుకుంటా అని చెప్పేసి రెస్ట్ తీసుకుంటా అని చెప్పి వెళ్ళింది అనమాట. మా సుంతకి అయితే ఇక్కడ వాటర్ కలుపుతుంది.
రబ్బర్ బ్యాండ్ ఉందా?
లేదు, ఇక్కడే పెట్టే రబ్బర్ బ్యాండ్. దీవెన
నా జోబులో ఉంది.
పైకి ఉండాలా కిందికి ఉండాలి పోనీ?
ఇదిగో ఇదిగో.
కరెక్ట్గా ఉండాలి.
జోబులో పెట్టుకుంది ఇట్లా అమ్మాయి.
నేనే.
ఓయ్, చిక్కు తీయలేదు కదా, చిక్కు చిక్కులాంటి తీయలే.
ఏయ్!
చిక్కు చిక్కు తీయలేదు.
ఇడ్లీయా? ఇడ్లీయా?
చిక్కు తీయలేదు.
ఇడ్లీ అంటానా?
ఇడ్లీ కాదు బాడు. ఇక నేను చెప్పనా, పపాయ పపాయ కింద
ఏం పెట్టుకోకపోయినా అలాంటి బాగానే ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే మేము ఇంకా స్టార్ట్ అవుతాము.
సాంగ్ రాబోతుంది, దీవెన సాంగ్ రాబోతుంది, అలాగే వీటి డబ్బులు పెట్టండి కాబట్టి వీడిది లేదు.
నా సాంగ్ రాబోతుంది.
కారిస్తాడు.
ఓన్లీ నేను
నాకు లేదా అందరికి మీకే సాంగ్స్, నాకు కాదా?
పాడు ఒకసారి. సో సాంగ్ రాబోతుంది.
ఒకటోసారి, రెండోసారి.
ఏదో ఏంటది బాగాలేదు అలాగా.
ఎద్దు కొమ్ములు,
టైం 8 అయింది, ఆకలిస్తుంది.
ఎద్దు కొమ్ములు.
సరే, సో మా అమ్మాయికి ఎందుకు అలా జడేసావు?
స్టైల్.
ఎందుకు వేసావు అట్లా? అదే మా దీవెనమ్మని అయితే అట్లా రెడీ చేస్తాను నేను. చెప్పండి, దీవెన విషయంలో నాకు ఎటువంటి స్వార్థం ఉండదు, కానీ ఉన్న జడైతే ఎంత ప్రవక్తగా ప్రవర్తిస్తుందో.
మాకు బాగా చాలా స్వార్థం.
దీవెనకు పెద్ద బొట్టే బాగుంది కదా, వీళ్ళు పెద్ద బొట్టు ఎందుకు ఇట్లా పెట్టు బొట్టే బాగుంది దీవెనకు, నిండు ఉంది బొట్టు.
అమ్మ ఏం చదివారు? నాకు ఆకలిస్తుంది బాగా.
అవును బాగుంది. నీకు కూడా కంఫర్ట్ ఉంది డ్రెస్? ఓకే, చాలా చాలా బాగుంది డ్రెస్.
కొమ్ముల్లాగా వచ్చినాయి.
మీకు కూడా కావాలంటే వెంటనే తీసుకోండి, మళ్ళీ అయిపోతాయి ఈ మోడల్.
మామ ఆకలిస్తుంది.
పెట్టు,
ఈవినింగ్ 6 నుండి ఆకలిస్తుంది.
ఏ పెట్టు.
ఏం లేవా మీ ఇంట్లో తిన్నకి?
ఏమున్నాయి?
ఉత్త బియ్యం
బియ్యం ఇక ఇప్పుడే
ఏ ఉండాలి, బిస్కెట్స్ ఉండాలి, పప్పు చెక్కలు,
అయిపోయినాయి. ఇంతసేపు ఇంతసేపా అక్కడ ఉన్నది
అయిపోయినాయి, చాక్లెట్స్ అయిపోయినాయి,
స్వీట్స్ ఇటు వచ్చాయి.
ఎవరు?
స్వీట్స్ కూడా అయిపోయినాయి. ఇప్పుడు అన్నం కూర ఉంది.
ఇప్పుడు స్వీట్స్ తెచ్చినాను, వాడి పోయినావా?
ఇప్పుడే
అటెందుకు పోయా నేను? ఇటు హైవే మించి పోతేను
రేపు నేను పోతాలే ఇక.
కాదు. ఇప్పుడు ఇక్కడ స్వీట్స్ ఉంటాయి, మస్తుంటాయి టేస్ట్.
వద్దుగా వద్దు, అన్నం తింటే ఇప్పుడు పోయి.
అన్నం
ఓన్లీ అన్నం మీద కూర్చుంటావా?
8 అయింది, 7కి
8 అవుతుంది,
ఓ పద పద
రమ్మన్నారు.
పూజ అయిపోయింది.
వెళ్దాం పద పద.
అయిపోయిన 1 అవరే పూజ.
సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓకే అండి, ఇక్కడికైతే వచ్చేసినాము. ఇప్పుడైతే ఇంకా టిఫిన్స్ అనుకుంటా. ఇక్కడ చాలా పెద్ద మనుషులు ఉన్నారు, వడ్డిస్టోళ్ళు, చాలా పెద్ద పెద్ద మనుషులు, చాలా సీనియర్ సిటిజన్స్.
హలో అండి, అందరికి నమస్కారం. అదేమిటి
హాయ్ జై.
ఇదేంటి?
ఇంకా చాలా పెద్ద మనిషి అక్కడ.
ఇవి ఒకటే ఒక
అదే
భక్తులకు విజ్ఞప్తి, మా వాలంటీర్ చింపు వచ్చి అందరికీ టికెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
ఆ చేతి వేయాలి, ఆ చేతి.
ఆనా ఆల్రెడీ వచ్చేసింది.
పాయసం మా చెల్లి చేసింది కదా,
హలో పెద్ద మనిషి, బాయ్.
మన రేణుక అక్కడ ఉంది.
ఫేవరెట్ మధు.
ఓకే.
భక్తులకు విజ్ఞప్తి, చింపు ఇప్పుడు టికెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
తీసుకో దీవెన.
అందరూ ప్లీజ్ తీసుకోండి.
తమ్ముడికి ఇంత తీసుకో.
దయచేసి చింపు దగ్గర నుంచి తీసుకోండి.
వాడికి ఏది ప్లేటు? వాడు తీసుకోలే. నువ్వు వాడికి ఎట్టి ఉమా, నువ్వు తీసుకోవచ్చు. జై! ఓకే, ఇదన్నమాట ఇంకా ఇక్కడ. Thank you. వచ్చిండు, వచ్చిన పని కానిస్తూనే ఉన్నాడు.
వేణుగా రండి.
పూజ ఇప్పుడే అయిపోయింది.